అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రేమ కలలు మొదటి భాగం. రంగుల కలలు అనే పేరు రాయబడ్డ ఇంటి ముందు పెద్దగా అరుస్తున్నాడు సుధీర్. అందంగా ఉండే అతని ముఖం విపరీతమైన కోపంతో ఎర్రబడింది. అతని చూపులు లోపలికి రావడంతో అక్కడ పనిచేస్తున్న గోపీరాజా దాక్కున్నారు. బాబాయ్ ఎక్కడికెళ్లారు? చాలాసేపటి నుండి అరుస్తున్నాను. ఇక్కడ నేను వృద్ధాశ్రమం నడుపుతున్నానా లేక హాస్టల్ నడుపుతున్నానా? దీని ఇల్లులాగా చూసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు మీరు నా ముందుకు వస్తారా లేకపోతే పనిలోంచి తీసేయనా? రాజా మెల్లగా తల బయటకు పెట్టాడు. ఏం తమ్ముడు, ఎందుకు అరుస్తున్నారు? నిదానంగా అడగండి. నా గురించి మీకు తెలియదా? ఈరోజు పొద్దుట టిఫిన్ బాగుండలేదని చెప్తున్నారు. గోపీ బాబాయ్ ఎక్కడా? ఇదిగో ఇక్కడున్న తమ్ముడు. కుంటుకుంటూ నడిచి వచ్చాడు. పొద్దున ఏం టిఫిన్ పెట్టారు? ఉప్మా. నిన్న కరెంట్ కట్, అందువల్ల పిండి రుబ్బలేకపోయాము. రేపు ఇడ్లీ వేస్తాను తమ్ముడు. అది సరే, ఎందుకు ఉప్మాను ఉడకకుండా పెట్టారు? చూడండి, ఇక్కడున్న కొందరికి పడలేదు. నేను ఎన్నిసార్లు చెప్పాను, ఇక్కడున్న వాళ్ళందరూ వృద్ధులు, బాగా ఎనర్జెటిక్ ఫుడ్ పెట్టాలి అని. ఈ రోజుకు క్షమించు తమ్ముడు, రేపటి నుండి బాగా చేస్తాను అనటంతో లోపలికి వెళ్ళాడు సుధీర్. అతని తల కనుమరుగయ్యాక మాట్లాడాడు గోపి. అవును, ఇక్కడ ఉంటున్న వాళ్ళందరూ వీఐపీలు చూడు. భర్తలేని వాళ్ళు, పిల్లలు వదిలేసిన వాళ్ళు లాంటి వారే వస్తున్నారు. అలాంటి వాళ్లకు ఈ భోజనం సరిపోదా? ఉప్మా ఉడకలేదు అని కంప్లైంట్ చేశారు. కానీ కానీ ఈరోజు కాఫీలో ఉప్పు వేసి ఇస్తాను. ఆ మాటలు వింటూ నిలబడ్డ నిర్మల ఆంటీ తిన్నగా సుధీర్ దగ్గరకు వచ్చింది. తమ్ముడు, ఇలా చూడు, నువ్వేమో ఏదో విధంగా వృద్ధాశ్రమాన్ని మంచిగా జరుపుకుంటూ వస్తున్నావు. కానీ గోపి మిమ్మల్ని గౌరవించకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ఇక్కడ వంట చేయడానికి జీతం తీసుకునే వంట మనిషి ఎందుకు? మేం చేయలేమా? లేదాంటీ, మీరు డబ్బులు ఇచ్చి ఇక్కడ చేరుతున్నారు. మిమ్మల్ని ఎలా వంట చేయమని చెప్పగలను? అది బాగుండదు. అలా అనుకుంటే ఒక స్త్రీని వంట మనిషిగా పెట్టు. నీకు ఈ గోపీనే దొరికాడా? నేనొకటి చెప్తే వింటావా? చెప్పండి. నాకు ఒక చెల్లెలు ఉంది. అది కూడా చాలా కష్టపడుతుంది. తన సొంత కొడుకు ఇంట్లో ఉంటూనే కష్టపడుతుంది. చేతిలో చిల్లిగవ్వలేదు. అందుకనే ఆమెను ఇక్కడికి రమ్మంటాను. ఆమె వంట చేయని, నేను ఆమెకు తోడుగా హెల్ప్ చేస్తా. ఆమె చేసే పనికి జీతంగా భోజనం పెట్టి తలదాచుకోవడానికి ఇంత చోటివ్వు, సరేనా? ఆలోచించాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు? నా చెల్లెలు రుక్మిణి బాగా వంట చేస్తుంది, శుభ్రంగానూ ఉంటుంది. ఏమంటావు? నిర్ణయం తీసుకున్నాడు. సరే ఆంటీ, మీరు ఆమెను రమ్మనండి, మనం చేర్చుకుందాం అన్నాడు. అతనికి thanks చెప్పి అక్కడి నుంచి వెళ్ళింది ఆంటీ. అదే సమయం గోపిని వెంటనే పనిలో నుండి తీసేయలేదు. మార్కెట్కి వెళ్ళి రావటానికి, ఇతర బయట పనులు చేయడానికి ఉండనే అని వదిలేశాడు. వంట పనిలో నుండి విడుదల దొరికేటప్పటికీ సంతోషపడ్డాడు గోపి.
నాకేమన్నా వీళ్ల మీద పగ? రోజూ పొయ్యి దగ్గర నిలబడలేకపోతున్నాను. ఆ పనులన్నింటికీ స్త్రీలే సరిపోతారు. ఇంకేం పని చెప్పినా చేస్తాను తమ్ముడు. పెళ్లిళ్లకు వంట చేసేది మగవారే కదా గోపి, అది మర్చిపోకు. రాజానే మార్కెట్కి వెళ్ళి కూరలన్నీ పట్టుకొస్తున్నాడు. ఆ లెక్క సరిచూసి ప్రతివారం నాకు అప్పగించాలి. తోటను సరిగ్గా ఉంచుకోవాలి. ఇక్కడున్న వాళ్ళలో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ని తీసుకురావాలి. ఏం తమ్ముడు, ఇవన్నీ నువ్వే కదా చూసుకునేవాడివి? అవును, నేను సోమవారం నుండి ఉద్యోగానికి వెళ్ళబోతాను. ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత అన్నింటినీ చూసుకోలేను. అందుకనే శని ఆదివారాల్లో నిన్నడిగి తెలుసుకుంటాను. ఎందుకు హఠాత్తుగా ఉద్యోగానికి వెళ్తున్నారు? చాలా రోజుల నుండి నాకు ఈ ఆలోచన ఉన్నది. ఎంతగా వృద్ధాశ్రమం నడుపుతున్నా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే కదా వాళ్లకు చోటిస్తున్నాను. అంటే కొంచెం వసతి ఉన్న వాళ్లే కదా రాగలరు. కష్టపడేవాళ్లు ఏం పాపం చేశారు? అలాంటి వాళ్ళకి ఒకరిద్దరికి చోటు ఇవ్వాలని నాకు ఆశ. మీకు చాలా గొప్ప మనసు తమ్ముడు. అలాగంతా ఏమీ లేదు. నేను ఉద్యోగానికి వెళ్తే దొరికే జీతంతో ఎవరైనా పేదవాణ్ణి చేర్చుకోవచ్చు కదా, అందుకనే అన్నాడు. అతన్ని మర్యాదతో నమస్కరించింది గోపీ మనసు. బాగా తిరుగుతున్న చక్రంలాగా బాగానే జరుగుతున్నది వృద్ధాశ్రమం. నిర్మల ఆంటీ చెల్లెలు రుక్మిణి యొక్క చేతి వంట రుచి అందరూ పొగిడారు. గోపి కూడా బాధ్యత తెలుసుకుని నడుచుకోవడం మొదలుపెట్టాడు. ఆ రోజు శుక్రవారం సాయంత్రం సుధీర్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చినప్పుడు ఒకటే గోలగా ఉంది. ఎవరో అమ్మాయి గొంతు, గోపి గొంతు గట్టిగా వినబడుతున్నాయి. ఆలోచనతో లోపలికి దూరాడు. సుమారు నలభై ఐదేళ్ల వయసున్న ఒక మహిళ, ఇరవై రెండు ఏళ్లుండొచ్చు, ఒక యుక్త వయసు అమ్మాయి పెట్టే బేడతో నిలబడున్నారు. ఆ అమ్మాయి అరుస్తున్నది. సార్, నేను లెటర్ రాసినప్పుడు తీసుకువచ్చి చేరండి అని జవాబు రాసేసి ఇప్పుడు కుదరదంటే ఏం సార్ చేస్తాను? మేడం, మీరు ఉత్తరంలో ఎటువంటి వివరాలు రాయలేదు. మేము చూడకుండా అనుమతిస్తున్నాము అని జవాబు రాశాము. ఇప్పుడు ఇక్కడ చోటు లేదు, బయటకు నడవండి అన్నాడు. గోపి, ఏమైంది? ఎందుకలా అరుస్తున్నారు? బయట వరకు వినబడుతుంది అన్నాడు సుధీర్ లోపలికి వస్తూ. ఆ అమ్మాయి గబుక్కునే తిరిగి చూసింది. ఆమెను చూసిన ఆ క్షణం అతన్ని అతను మరిచాడు సుధీర్. అమ్మాయి అంటే ఎలా ఉండాలో తన మనసులో ఊహించుకుని ఉన్నాడో అలాగే ఉంది ఆ అమ్మాయి. చామంచాయ, సన్నని శరీరం, రంగుకు తగిన దుస్తులు. డబ్బు వసతి అంతంత మాత్రమేనని ఆమె వేసుకున్న దుస్తులే చెప్తున్నాయి. ఆమె కళ్ళు అయస్కాంతంలా లాగుతున్నాయి. ఒక్క నిమిషం తనని తాను మరిచి ఆమెనే చూస్తూ నిలబడ్డాడు. సార్, మీరైనా దీనికి యజమాని? మీరే వినండి సార్ ఈ అన్యాయాన్ని. మా అమ్మని ఇక్కడ చేర్చుకుంటామని చెప్పి నాకు ఉత్తరం వచ్చింది. అది నమ్ముకునే శ్రీకాకుళం నుండి బయలుదేరి వచ్చాము. ఇప్పుడు ఈయన చోటు లేదని చెప్తే ఎక్కడికి సార్ పోతాము అన్నది బాధపడుతూ. తనని తాను సర్దుకున్నాడు. మేడం, మీ పేరేమిటి? అంజలి. ఈవిడ మా అమ్మగారు. ఈమెనే చేర్చుకోమని చెప్తున్నారు మీ మనిషి అంటూ అతని దగ్గరకు వచ్చింది. వేగంగా కొట్టుకుంటున్న గుండెను అదుపులోకి తెచ్చుకుంటూ గోపి వైపు కోపంగా చూశాడు. ఏమిటి గోపి, వీళ్ళేం చెప్తున్నారు? ఎందుకు ఈ అమ్మగారిని చేర్చుకోలేమని చెప్తున్నావు? సార్, ఈ అమ్మాయి అబద్ధం చెప్తుంది సార్. మనకు రాసిన ఉత్తరంలో మా అమ్మను చేర్చుకోగలరా, దానికి ఎంత డబ్బు కట్టాలో కట్టేస్తాను అని రాసున్నారు.
కానీ ఇప్పుడొచ్చి నేను ఈమెతోనే ఉంటానని చెప్తున్నారు అన్నాడు. ఆశ్చర్యపోయాడు సుధీర్. మిస్ అంజలి, ఇది వృద్ధుల కోసం నడుపుతున్న ఆశ్రమం. ఇందులో మీరు ఉండటానికి అనుమతించలేము. మీరు ఎంత డబ్బు అడుగుతారో అంత డబ్బు కట్టడానికి రెడీగా ఉన్నాను సార్. ఇక్కడ డబ్బు సమస్య కాదు మిస్. ఈరోజు మిమ్మల్ని ఉండమని చెప్తే రేపు ఇంకో అమ్మాయి తన అమ్మతో వచ్చి నేను ఇక్కడే ఉంటాను అంటుంది. ఆ తర్వాత అలాగే జరిగితే లేడీస్ హాస్టల్నే నడపాలి. అదంతా నా వల్ల కాదు. మీరు ఇంకొక చోటు చూసుకోండి అన్నాడు మనసు రాయి చేసుకుని. సార్, మా పరిస్థితి కొంచెం అర్థం చేసుకోండి సార్. మాకు ఈ ఊర్లో వేరే ఎవరూ తెలియదు. నాకు ఉద్యోగం దొరికేంత వరకు ఎక్కడ సార్ ఉండను. భద్రత ఉన్న ఈ చోటే బెస్ట్. కొంచెం దయచూపండి సార్. ఆమె బ్రతిమలాడగానే అతని మనసు జాలిపడింది. సుధీర్ చుట్టూ అటు ఇటు చూశాడు. ఎవరైనా ఈ అమ్మాయిని చేర్చుకో అని రికమెండ్ చేయకపోతారా అని మనసులో ఒక చిన్న ఆశ. అంజలి తల్లి మెల్లగా నడిచి వచ్చింది. తమ్ముడు, మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది. నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు. మధ్యరాత్రి రెండింటికి ఒక మాత్ర వేసుకోవాలి. అదే అంజలికి బాధగా ఉంది. ఒక వారం ఉండటానికి అనుమతిస్తే చాలు. ఈలోపు దానికి ఉద్యోగం దొరికి మేము వేరే చోటు చూసుకుని వెళ్ళిపోతాం అన్నది నీరసించిన స్వరంతో. ఆ పని ఇప్పుడే చేయొచ్చుగా అన్నాడు గోపి. ఊరికే ఉండు గోపి అన్న సుధీర్ ఆమె వైపు తిరిగాడు. నాకు ఏం చేయాలనేది అర్థం కావడం లేదు. నేను ఈ ఆశ్రమాన్ని ఎనిమిది సంవత్సరాలుగా నడుపుతూ వస్తున్నాను. వయసైన వారిని తీసుకువచ్చి డబ్బులు కట్టేసి పరిగెత్తుకుని వెళ్లే వాళ్ళనే చూశాను. కానీ ఈవిడ మీతోనే ఉంటానని చెప్తుంది. ఇది ఆశ్చర్యంగా ఉన్న సమస్య కూడా అదే అన్నాడు. వీళ్ల సంభాషణను బయట నుంచి వింటున్న రుక్మిణి ఆంటీ లోపలికి వచ్చింది. తమ్ముడు, నువ్వు చదువుకున్నవాడివి, దేశంలో జరుగుతున్న మంచి చెడు తెలుసున్నవాడివి. తను పాపం వయసులో ఉన్న ఆడపిల్ల, తల్లిని తీసుకుని ఎక్కడికి వెళ్తుంది? అలాగే వెళ్ళినా వాళ్ళని ఎవరైనా మోసం చేస్తే పాపం కదా. నాకు అర్థమవుతుందా ఆంటీ, కానీ వేరే దారి ఏది దొరకటం లేదే. నాకు ఒక దారి తోస్తుంది, చెప్పనా అన్నది రుక్మిణి ఆంటీ. చెప్పండి ఆంటీ, మంచి దారైతే చూద్దాం. మన తోటలో ఒక ఇల్లు ఖాళీగానే ఉంది కదా, అక్కడ వీళ్ళను ఉంచు. కావాలంటే అద్దె తీసుకో. ఏమిటి, ఓకేనా? అయ్యో ఆంటీ, అక్కడ అది చెత్తగా ఉంటుందే, శుభ్రం చేసి రెండు సంవత్సరాలు అవుతుందే. పర్వాలేదు సార్, దాన్ని మేము శుభ్రం చేసుకుంటాం. ఎంత అద్దె అని మాత్రం చెప్పండి, ఇప్పుడే ఇచ్చేస్తాం అన్నది అంజలి. అందులో సుధీర్కి పూర్తి సమ్మతమే. ఎందుకంటే ఏ సమయంలోనైనా సరే అంజలిని చూస్తూ ఉండొచ్చు. సరి సరి, ఇది కూడా మంచి ఆలోచనే. కానీ ఒక మనిషి వల్ల శుభ్రం చేయడం కుదరదు. అందరం కలిసి చేస్తే తొందరగా అయిపోతుంది. కాబట్టి ఈరోజు రాత్రికి మీరు ఇక్కడే ఉండిపోండి. రేపు పొద్దున అందరం కలిసి శుభ్రం చేసి సాయంత్రం మీరు అక్కడికి వెళ్ళి ఉండొచ్చు. ఒక రోజులో ఏమీ అయిపోదు అన్నాడు. అదేలాగా వాళ్ళు ఆ రోజు రాత్రి అక్కడ ఉండి మరుసటి రోజు తెల్లవారుగానే శుభ్రం చేసే పని మొదలుపెట్టి మధ్యాహ్నానికి ముగించారు. సుధీర్ కూడా వాళ్లతోనే ఉండి అన్ని సహాయాలు చేశాడు.
వంటకి కొన్ని గిన్నెలు, పొయ్యి లాంటివి అవసరమయ్యింది. ఇద్దరూ వెళ్ళి వాటిని కొనుక్కొచ్చారు. సాయంత్రానికి ఇంటిని అందంగా తీర్చిదిద్దింది అంజలి. పాలు పొంగించి అందరికీ ఇచ్చింది. ఆ రోజు సుధీర్ అక్కడే భోజనం చేశాడు. అంజలి వంట సుమారుగా ఉన్నా పొగిడి ఆనందపరిచాడు. లోలోపల నవ్వుకుంది నిర్మల ఆంటీ. రాత్రి పడుకునే ముందు అంజలి ఉండే దిక్కువైపు తల పెట్టుకుని పడుకున్నాడు. అంజలి, నువ్వెవరు? ఎందుకు ఈ ఊరికి వచ్చావు? ఏదీ నాకు తెలియదు. ఈరోజు ఇంట్లోకి మాత్రమే రాలేదు, నా మనసులోకి కూడా వచ్చావు. నా లోపల ప్రకంపనలు ఏర్పరిచినట్లుగా నేను నీ మనసులో ప్రకంపనలు ఏర్పరిచానా? నీకు నేను నచ్చానా? ఇలా ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. అక్కడ అంజలి, ఎప్పుడు ఉద్యోగం దొరుకుతుంది? అంతవరకు ఈ డబ్బు సరిపోతుందా? చాలకపోతే ఏం చేయాలి అనే కలతతో నిద్రపోలేక మేలుకునే ఉన్నది. మరో రెండు వారాలు గడిచినాయి. కానీ అంజలికి ఉద్యోగం దొరకలేదు. మనసు నొచ్చుకుంది. ఆమె తల్లి కూడా బాధపడింది. అంజలి, మనం గ్రామానికే వెళ్ళిపోదామా? నీకు ఇక్కడ ఉద్యోగం దొరికేటట్టు లేదే. అక్కడికి వెళ్ళి ఏం చేయబోతాము? అక్కడ మాత్రం నాకు ఉద్యోగం దొరుకుతుందా? నా వరకు నేను స్కూల్లో టీచర్గా పనిచేసుకుంటున్నాను. దాన్ని వదిలేయమని చెప్పి నన్ను ఇక్కడకు పిలుచుకువచ్చి నేను నీకు భారం అయిపోయాను. అది తలుచుకుంటేనే బాధగా ఉంది. ప్లీజ్ అమ్మా, ఒంటరిగా నిలబడి పోరాడి నన్ను పెంచావు. అప్పుడు నీకు నేను భారంగా అనిపించానా? చెప్పమ్మా, అనిపించానా? లేదు, నువ్వే నాకున్న బలం. నేను ప్రాణాలతో ఉండేదే నీకోసమే. అలాంటప్పుడు నాకు మాత్రం ప్రేమ ఉండదా? కొన్ని రోజులు కాచుకోమ్మా, అంతా సర్దుకుంటుంది. చేతిలో ఉన్న డబ్బు ఖాళీ అవుతూ వస్తుందే. నీకు పెళ్లి చేయాలి. ఇవన్నీ ఎప్పుడు జరగబోతాయో తెలియదు. భగవంతుడు నన్ను ఎక్కువ పరీక్షిస్తున్నాడు. మనసు పాడు చేసుకోకు. ఈరోజు ఒక కంప్యూటర్ కంపెనీలో ముఖాముఖి ఇంటర్వ్యూ ఉన్నది. అక్కడ ఉద్యోగం దొరుకుతుంది, చూద్దాం. ఏమ్మా, ఆ అబ్బాయి సుధీర్కు ఎవరైనా తెలిసేమో కనుక్కో. అతను పెద్ద ఆఫీస్లోనే కదా పనిచేస్తున్నాడు. అక్కడ నీకు ఉద్యోగం ఇప్పించలేడా? ఎందుకమ్మా ఆయనకు ట్రబుల్ ఇవ్వటం? ఏదో కనికరించి మనల్ని తక్కువ అద్దెకు ఇంట్లో ఉండటానికి ఒప్పుకున్నాడు. అది చాలదంటూ ఆయనే ఉద్యోగం ఇప్పించమని అడగటం బాగుంటుందా? సరి సరి, భోజనం చేసి బయలుదేరు. ఈ రోజైనా ఉద్యోగం దొరకని అని చెప్పి అంజలిని పంపించింది తల్లి. ముఖాముఖి ఇంటర్వ్యూ ముగించుకుని బస్సు కోసం కాచుకునున్నది. అప్పుడు సుధీర్ సడన్గా వచ్చాడు. ఏమంజలి, ఇక్కడ నిలబడ్డావు? ఎక్కడికి వెళ్ళాలి? నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. ఎక్కడికి వెళ్ళను, మనసే బాగోలేదు సార్. ఎక్కడైనా కనబడకుండా వెళ్ళిపోదామా అని అనిపిస్తుంది అన్నది విరక్తిగా. ఆమెను చూడ్డానికే అయ్యో పాపం అనిపించింది సుధీర్కి. యుక్త వయసులో చాలామంది అమ్మాయిలు దుప్పటాతో ముఖం మూసుకుని వాళ్ళిష్టం వచ్చినట్టు ఊరంతా తిరిగి వస్తుంటే ఈమె పాపం అమ్మ కుటుంబ బాధ్యత అని ఉంటుంది అని అనుకున్నాడు. ఏమిటి సార్ ఆలోచిస్తున్నారు? వీళ్ళకి ఎందుకురా ఇల్లు ఇచ్చామా అని ఆలోచిస్తున్నారా? భయపడకండి, ఖచ్చితంగా అద్దె ఇచ్చేస్తాము. అంజలి, మీకు అభ్యంతరం లేకపోతే అదిగో కాఫీ షాప్ ఉంది, అక్కడికెళ్ళి మాట్లాడుకుందామా? నాకిప్పుడు కాఫీ తాగకపోతే తలనొప్పి వచ్చేస్తుంది అన్నాడు. ఆమె కూడా కాదనకుండా బయలుదేరింది. షాప్లో జనం లేరు. చిన్నగా సంగీతం వినబడుతుంది. అక్కడక్కడ ప్రేమ జంటలు లోకాన్ని మర్చిపోయి కూర్చునున్నారు. వాళ్ళని చూసిన వెంటనే అంజలికి సిగ్గు కమ్మేసింది.
ఏమిటి సార్ ఇక్కడంతా ప్రేమికులుగా ఉన్నారు, నాకు ఇబ్బందిగా ఉంది. ఓ, మీరు గ్రామం నుండి వచ్చారు కదా, అందుకే ఇదంతా మీకు కొత్తగా ఉంది. ఇక్కడ ఇది సహజం, ఎవరు ఎవరిని పట్టించుకోరు, మీరు కూర్చోండి అన్నాడు. ఒక మూలగా ఇద్దరు కూర్చున్నారు. ఆ చిరుచీకటి వెలుతుల్లో అంజలి దేవతలాగా కనిపించింది అతని కళ్లకు. చెవులకు ప్లాస్టిక్ పోగులు, చేతులకు గాజుల్లేవు, మెడలో ఒకే ఒక క్రిస్టల్ మాల అంటూ చాలా సింపుల్గా ఉన్నాగాని ఆమె యొక్క సహజ అందంతో ముఖం ప్రకాశంగా కనబడుతుంది. ఏమిటి నన్నే చూస్తున్నారు అన్న తరువాత మామూలు స్థితికి వచ్చాడు. అవును, నేనే అడగాలనుకున్నాను. మీరెందుకు గ్రామం నుండి నగరానికి వచ్చారు? మీ నాన్న ఎక్కడ ఉన్నారు? మీరు వచ్చిన రోజే అడిగేవాణ్ణి, తప్పుగా అనుకుంటారేమోనని అడగలేదు. చెప్తాను సార్, మా ఊరు శ్రీకాకుళం. నాకు ఊహ వచ్చినప్పటి నుండి నేను నాన్నను చూడలేదు. కానీ ఆయన కట్టిన తాళి అమ్మ మెడలో వేలాడుతుంది. ఎప్పుడైనా ఆయన గురించి అడిగినా ఎక్కువగా కోపం తెచ్చుకుని అరిచి అలాగే స్పృహ తప్పి పడిపోతుంది. అయ్యో పాపం, అంటే మీ నాన్న బ్రతికే ఉన్నారు అవునా? అవును, నేనే ఆయన్ని రెండు మూడు సార్లు చూశాను. ఊర్లో అమ్మ ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. నన్ను చదివించింది. నేను డిగ్రీ చదువు పూర్తి చేసుకుని అక్కడే కొన్ని రోజులు పనిచేశాను. కానీ అమ్మకు అప్పుడప్పుడు ఒళ్ళు బాగుండకుండా పోతుంది. ఏమైంది? Blood pressure. ఈ ఊళ్ళోనే ఉంటే మీ అమ్మకు బ్లడ్ ప్రెషర్ ఎక్కువయ్యే అవకాశం ఉంది, అందుకనే ఆమెను వేరే ఊరికి తీసుకువెళ్ళండి అని డాక్టర్ చెప్పాడు. ఎందుకని? మా ఊరు చిన్న గ్రామం. అక్కడున్న అందరూ ఆమెను ఒకలాగా మాట్లాడడం మొదలుపెట్టారు. నేను చిన్నదానిగా ఉన్నప్పుడు ఆమె అన్నింటినీ ఓర్చుకుంది. కానీ నేను పెద్దవను పెద్దవను ఊరి ప్రజల మాటలు విని ఎక్కడ నేను కూడా ఆమెను చీదరించుకుంటానేమోనని భయపడింది. అది న్యాయమే కదా. అది మాత్రమే కాదు, ఆమెకున్న చెడ్డ పేరు వలన నాకు మంచి సంబంధం దొరకదేమోనని బాధపడ్డం మొదలుపెట్టింది. ఒకసారి బ్లడ్ ప్రెషర్ ఎక్కువై కళ్ళు తిరిగి పడిపోయింది. మంచి కాలం కాపాడేశాను. కానీ ఇంకోసారి ఇలా వస్తే ఆమె ప్రాణానికే ముప్పు, లేకపోతే పక్షవాతం వచ్చినా వస్తుంది అని డాక్టర్ చెప్పినందువలన ఇక్కడికి తీసుకువచ్చాను. అది విని బాధపడ్డాడు సుధీర్. పాపం అంజలి, మీరు ఇంత చిన్న వయసులో ఎంత బాధ్యత. నన్ను పొగట్టం ఉండనివ్వండి. మీరు మీ గురించి చెప్పండి. మీది ఏ ఊరు? అమ్మా నాన్న అందరూ ఎక్కడున్నారు? తోడబుట్టిన వారు ఎంతమంది? అన్ని వివరాలు చెప్పండి అన్నది. కాఫీ తాగుతూ చిన్నగా నవ్వాడు. నా గురించి చెప్పడానికి ఏముంది? ఏమిటి అలా చెప్తున్నారు? చిన్న వయసులోనే వృద్ధాశ్రమం పెట్టి నడుపుతున్నారంటే సామాన్యమైన పనా? ఇలాంటి సేవా మనోభావం ఎవరికి వస్తుంది? అరే మీరొకరు, సేవ లేదు గీవా లేదు. నేను డబ్బులు తీసుకునే కదా వాళ్ళకు చోటిస్తున్నాను, భోజనం పెడుతున్నాను. అయినా కాని ఎంతమందికి ఈ మనసు ఉంటుంది? మీరు మీ గురించి చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు. అయ్యయ్యో, అలా ఏమీ లేదండి. నాకు ఇదే ఊరని అనుకుంటా. ఎందుకంటే వివరాలు చెప్పడానికి అమ్మో నాన్నో లేరు. నాకు రెండేళ్లు ఉన్నప్పుడే వాళ్ళు ఒక ప్రమాదంలో చనిపోయారు. అరే భగవంతుడా, మా నాన్న పెద్ద వ్యాపారస్తుడట.
అందువల్ల నాకు కొంచెం డబ్బు పెట్టి వెళ్ళారు. ఆ డబ్బు తీసుకుని మావయ్య నన్ను చదివించారు. ఉండటానికి చోటు, తినడానికి తిండి దొరికింది. కానీ ఒక కుటుంబంలో దొరకవలసిన ప్రేమ అనురాగం దొరకలేదు. మా అత్తయ్య తన పిల్లల్ని బుజ్జగిస్తుంటే అది చూసి చూసి వేదన పడేవాణ్ణి. ఎందుకు నన్ను బుజ్జగించడం లేదు అనేది అర్థమయ్యేటప్పటికీ పది సంవత్సరాలు పట్టింది. వింటున్న అంజలికి కళ్ళు నీటితో నిండినాయి. అదేమీ పట్టించుకోనట్టు చెప్పడం తిరిగి ప్రారంభించాడు. నాకు వివరాలు తెలియటం ప్రారంభమైన తర్వాత మనసును దృఢపరుచుకున్నాను. ఆ కుటుంబం నుండి బయటకు వెళ్ళిపోవాలని కచ్చితో చదవటం మొదలుపెట్టాను. సీఏ ముగించిన వెంటనే మావయ్య దగ్గర చెప్పేసి వేరుగా వచ్చేశాను. ఆయన మా నాన్నగారి డబ్బు అంటూ కొంత డబ్బు ఇచ్చారు. అది పెట్టుకుని ఈ వృద్ధాశ్రమం మొదలుపెట్టాను. అందులో ఒక స్వార్థం ఏమిటి? ఇక్కడికొస్తున్న వృద్ధులు నన్ను తమ పిల్లాడిగా తలచి ప్రేమ చూపిస్తారు కదా, అమ్మ ప్రేమంటే ఏమిటో తెలియని నాకు అది ఊరట కలిగిస్తుంది కదా అని మహిళలకు మాత్రమే అంటూ మొదలుపెట్టాను అన్నాను. కళ్ళలో నుండి పొంగి పొర్లుతున్న కన్నీటిని అతను తనకు తెలియకుండానే తుడుచుకున్నాడు. కొంచెంసేపు మౌనం చోటు చేసుకుంది. అంజలి, మీరేం చదువుకున్నారు? సడన్గా అడిగాడు. అతని మాటలకు శోకంలో మునిగిపోయిన ఆమె కొంచెం అడావిడి పడింది. నేను ఎంఎస్సి బయాలజీ చదువుకున్నాను. ఒక స్కూల్లో టీచర్గా ఒక సంవత్సరం పనిచేశాను. మీకు తెలిసిన చోట ఎక్కడైనా నాకు ఉద్యోగం దొరుకుతుందా? కొంచెం చెప్పండి ప్లీజ్. ఓ, మీరు అంతవరకు చదువుకున్నారా? సరే, మొదట మా ఆఫీస్లోనే ఒక క్లర్క్ ఉద్యోగం ఖాళీగా ఉంది. దానికి మిమ్మల్ని దరఖాస్తు చేయండి అని చెప్తామనుకున్నా. కానీ ఇప్పుడు పర్వాలేదు సార్, ఏ ఉద్యోగమైనా చేస్తా. ఉండండి, తొందరపడకండి. నిన్న నేను ఒక దినపత్రికలో ఒక ప్రకటన చూశాను. మన ఇంటికి దగ్గరలో ఉన్న ఒక పెద్ద స్కూల్లో టీచర్లు కావాలని వేసుంది. మీరు దానికి దరఖాస్తు చేసుకోండి. ఏ స్కూలు? మన వీధి చివర ఉన్నదే అంతర్జాతీయ స్కూలు. అదా? అవును, నాకు ఆ స్కూల్ ప్రిన్సిపాల్ బాగా తెలుసు. జీతం కూడా బాగా ఇస్తారు. మీరు దానికి ట్రై చేయండి. ఆమె మొహంలో సంతోషం కనబడింది. సార్, చాలా thanks. రేపే డైరెక్ట్గా వెళ్ళిపోతాను. కుదిరితే మీరు ఒక రికమెండేషన్ లెటర్ ఇవ్వండి. ఎలాగైనా నాకు ఆ ఉద్యోగం దొరికితే సరే అంటూ లేచింది. ఇద్దరూ ఒకటిగా బయటకు వచ్చారు. వచ్చేటప్పుడు ఒక జంట ఎదురుగా వస్తే కొంచెంగా ఒదిగింది. అప్పుడు చిన్నగా సుధీర్ను ఢీకొన్నప్పుడు భుజాలపైన కరెంటు పాస్ అయినట్టు అనిపించింది అంజలికి. ఏమిటిది? ఇంతవరకు కలగని భావం. బస్సులో వెళ్తున్నప్పుడు ఎంతోమంది తెలియక, కొంతమంది తెలిసి రాసుకుంటారు. అప్పుడంతా రాని భావన ఇప్పుడెందుకు కలిగింది? ఆమె మొహం తామరపువ్వు వికసించడం సూర్యుడికే సొంతం అనే భావంతో ఆశగా చూశాడు సుధీర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.